నిన్న ఏర్పడినటువంటి అల్పపీడనము ఈరోజు సుస్పష్టమైనటువంటి అల్పపీడనంగా మారింది. ఇది ప్రస్తుతం పశ్చిమ మధ్య బంగాళాఖాతం దాన్ని ఆనుకున్నటువంటి నైరుతి బంగాళాఖాతంలో కేంద్రీకృతమైంది. రేపటికల్లా అంటే ట్వంటీ థర్డ్ కల్లా మధ్య బంగాళాఖాతంలో డిప్రెషన్గా మారే అవకాశం ఉంది. ఇది డిప్రెషన్గా మారుతున్న క్రమంలో ప్రస్తుతం ఇది ఈశాన్య దిశగా కదులుతూ డిప్రెషన్గా మారే అవకాశం ఉంది. రానున్న మరికొన్ని రోజుల్లో ఇది ఇంకా నార్త్ ఈస్ట్ డైరెక్షన్లో మూవ్ అవుతూ తర్వాత తీవ్ర వాయుగుండంగాను తర్వాత సైక్లోన్గా కూడా మారే అవకాశం ఉంది. ప్రస్తుతం ఇది పశ్చిమ మధ్య బంగాళాఖాతం పరిసర ప్రాంతాల్లోనే ఉంది. దీని యొక్క ప్రభావం వలన కోస్తా ఆంధ్రాలో తేలికపాటి వర్షం మాత్రమే ఉంటుంది. మిగతా ప్రాంతం అంతా కూడాను ఎక్కువ శాతం వర్షపాతము లేదా దీని యొక్క వర్షపాతం అంతా కూడాను మధ్య బంగాళాఖాతంలోనే కేంద్రీకృతం అవుతుంది. మనకి విండ్స్ అనేవి ల్యాండ్ మీద నుంచి రావడం చేత కోస్తా ఆంధ్రాలో చాలా ప్రాంతాల్లో పొడి పొడి వాతావరణం ఉంటూ పగటి ఉష్ణోగ్రతలు పెరగడానికి అవకాశం ఉంది. ఉదయం అంతా ఎండలు ఉన్న సాయంత్రం వేళలో ఒకటి లేదా రెండు చోట్ల క్లౌడ్ డెవలప్ అయ్యి ఉరుములు మెరుపులతో కూడినటువంటి జల్లులు ఉంటాయి. ఈ ఉరుములు మెరుపులతో కూడినటువంటి జల్లులు ఉన్నప్పుడు మొదట ఈదురుగాలులు ఉంటాయి. ఈదురుగాలులు ఉన్నప్పుడు గంటకు ముప్పై నుండి నలభై కిలోమీటర్ల వేగంతో గాలులు కూడా వీచే అవకాశం ఉంది. మిగతా ప్రాంతం అంతా కూడా పొడి వాతావరణము, ఉష్ణోగ్రతలు క్రమేపీ పెరిగే అవకాశం ఉంది. చాలా ప్రాంతాలు ఇప్పటికీ సాధారణ సాధారణం కన్నా తక్కువ టెంపరేచర్స్ కూడా రికార్డ్ అయిన పరిస్థితి ఉంది. అయితే రానున్న రోజుల్లో సాధారణ సాధారణం కన్నా కొంచెం ఎక్కువ ఉష్ణోగ్రతలు కూడా నమోదవుతూ ఉండే అవకాశం ఉంది. ప్రస్తుతం అయితే ఈ యొక్క అల్పపీడనం అనేది సుస్పష్టంగా అయినటువంటి అల్పపీడనంగా ఉంది. రానున్న రోజుల్లో దీని తీవ్రత మరి పెరుగుతుంది. అయితే ఈ యొక్క సిస్టమ్ తాలూకా రెయిన్స్ అన్నీ కూడాను బే ఆఫ్ బెంగాల్లోనే ఉండే అవకాశం అయితే ఉంది. ఇంకా ఉత్తర దిశగా కదిలే కొద్దీ కూడాను నార్త్ ఒడిశా అలాగే వెస్ట్ బెంగాల్, బంగ్లాదేశ్ ప్రాంతాల్లో గ్రాడ్యువల్గా రెయిన్స్ అనేవి పెరుగుతాయి. ఆయా ప్రాంతాలకి ఈ యొక్క అలర్ట్స్ కూడా ఇవ్వడం జరిగింది.